Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలోని ఉదయగిరి, సీతారాంపురం మండలాల్లో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ బుధవారం విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా పలు పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అదేవిధంగా ఉదయగిరి పట్టణంలోని శ్రీశక్తి భవనంలో ఎన్ఆర్జీఆర్ఎస్ వారితో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్దేశించిన ప్లాంటేషన్ పనులను తగు సమయంలో పూర్తి చేయకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. 15 రోజుల్లోగా పూర్తి చేయాలని ఉపాధి సిబ్బందికి ఆదేశించారు. అనంతరం పలు సమస్యలపై అర్జీదారుల నుంచి అర్జీలు సేకరించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అయితే గత 10 సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళేసి వినతి పత్రాలు ఇచ్చుకున్నారు సార్. కానీ ఇచ్చారు సార్.
అంటే ఇల్లు కోసం స్థలమా? ఇల్లు కోసం.
అంటే పోయేటప్పుడు వరికుంటపాడు ప్లస్ బాయిమడుగు మధ్యలో వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో గుడిసెలు వేసుకుని ఉంటాం సార్. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు అక్కడే జీవనం కొనసాగిస్తారు సార్. కానీ లైట్లు లేవు సార్. ఒక ట్రాన్స్ఫారం, ఒక విద్యుత్ కరెంట్ సప్లై చేస్తే వాళ్ళకు లేదు సార్.
అంటే మనమే ఇచ్చామా?
గవర్నమెంట్ దగ్గర ఊరు పాకాలు వేసుకున్నారు సార్. ప్రస్తుతానికి అక్కడ వేసుకున్నారు సార్. ఇప్పుడు చిన్న పిల్ల జిల్లా వెళ్ళిపోతారు.
లేదమ్మా, ప్లాట్ మనం ఇచ్చామా ఏదైనా?
లేదు సార్, మనమైతే ఇవ్వలేదు సార్. గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు ప్రస్తుతానికి అక్కడ వేసుకొని ఉన్నారు సార్.
మీరు ఒకటి చూసుకోవాలి. ఇప్పుడు if it is మన అబ్జెక్షన్ పొరంపోక అయితే అక్కడ ఇవ్వలేము, లేదు అంటే వేరే చోట్ల ఇస్తాము. రెండిట్లో ఇది ఎక్కడ వరికుంట అంటే ఆ జ్యూరిస్డిక్షన్ అది వస్తుందా?
ఇది Varikuntapadu head quarter, Varikuntapadu head quarter sir. ఇటు నుంచి బావిమడుగు టు వరికుంటపాడు మధ్యలో వచ్చేసి రోడ్డు ఉంది సార్, తారు రోడ్డు. అక్కడ గుడిసెలు ఒక 30 కుటుంబాలు ఉన్నారు సార్. అక్కడ పొద్దుగూకితే పాపం ఇళ్ళల్లో కూడా పాములు పురుగులు అన్నీ వస్తున్నాయి సార్.
మీ వాళ్ళు చూసుకుంటారమ్మా. అంటే బిల్డింగ్ అయితే ఇస్తాము. GPs which are at very అప్ప సముద్రం సంబంధించిన అప్ప ఉదయగిరి తీసుకున్నట్లయితే
అలాగే యాక్టివ్ వర్కర్స్ కూడా అగెనిస్ట్ 15,416 16.
దయచేసి అర్థం చేసుకోండి బాబు, 15 days time, 15 రోజుల్లో నువ్వు ఇంప్రూవ్ చేయగలుగుతారంటే నీకు పని ఉంటుంది. రోజు గ్రామంలో రైతులతో ప్రతిరోజు అట్లీస్ట్ 20 మంది 30 మందితో మీటింగ్లు పెట్టండి. మీటింగ్లు పెట్టిన తర్వాత వాళ్ళకి 3 రకాల, ఒకటి నరేగా ద్వారా కాంపౌండ్లు కానీ, లేదంటే any kind of water harvesting structure, water లోపల మన ల్యాండ్కి లోపల తీసుకెళ్ళడానికి ఏమైతే స్ట్రక్చర్స్ మీరు నరేగాలో పెట్టగలుగుతారో అన్నిటికీ మండల ప్లాన్ లో చేసి పంపించండి, శాంక్షన్లు ఇస్తాం. కాంపౌండ్స్ కావచ్చు, లేదంటే రెయిన్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఉంటాయి, మీకు చిన్న బోర్డు చుట్టుపక్కన మనం చేయాల్సిన స్ట్రక్చర్స్ ఉంటాయి. గల్లీస్ అంటే మీరు బండ్లు చేసుకోవచ్చు మట్టితో. ఇవన్నీ కూడా ఏమైతే స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ శాంక్షన్స్ కి పంపించండి ఫస్ట్. రెండోది హార్టికల్చర్ కింద పిట్టింగ్ అండ్ ప్లాంటేషన్ చేయడానికి ఎస్టిమేట్ చేసుకొని మండల ప్లాన్ లో ఎక్కించి పంపించండి, రెండో ఐటమ్. మూడోది విహెచ్ఏ అండ్ విఏతో మాట్లాడుకొని సేమ్ మనిషికే మీరు ఏమైతే ఈ రెండు చేస్తారో అతనికే ఏపీఎంఐపి ద్వారా మైక్రో ఇరిగేషన్ కి ఆయన పేరు నమోదు చేయించండి. ఈ మూడు ఐటమ్స్.